హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం వచ్చేసి ఏపీ క్యాపిటల్ అమరావతిలోని గ్రావిటీ కెనాల్ దగ్గర అయితే ఉన్నాము. ప్రజెంట్ మనకు వచ్చేసి ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్స్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. అలాగే ఈ గ్రావిటీ కెనాల్ మన అమరావతికి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటనేది వీడియోలో మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ గ్రావిటీ కెనాల్ అనేది మనకు ఎన్ సెవెంటీన్ రోడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఎన్ సెవెంటీన్ రోడ్ మీదుగా so N sixteen sorry N seventeen road నుంచి ఎన్ సిక్స్టీన్ మీదుగా అయితే ఈ గ్రావిటీ కెనాల్ అయితే వెళ్తుంది ప్రజెంట్.
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదేనండి మనకి గ్రావిటీ కెనాల్. ఇది వచ్చేసి ఎన్ సెవెంటీన్ రోడ్ నుంచి ఎన్ సిక్స్టీన్ మీదుగా అయితే ఈ గ్రావిటీ కెనాల్ అయితే ప్రవహిస్తుంది. ప్రజెంట్ మనకు ఎన్ సిక్స్టీన్ రోడ్ మీదుగా అయితే ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్స్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడైతే చూడండి ఎక్కడెక్కడ అంటే ఈ గ్రావిటీ కెనాల్ మొత్తం ఇదైతే మనకు ఎన్ సిక్స్టీన్ రోడ్ అండి. ఇది ఇది ప్రజెంట్ ఎన్ సిక్స్టీన్ రోడ్. ఈ గ్రావిటీ కెనాల్ అనేది ఎన్ సెవెంటీన్ నుంచి ఎన్ సిక్స్టీన్ మీదుగా వెళ్తుంది. ఇది ఇక్కడంతా చూడండి, ఇక్కడ కూడా ఈ గ్రావిటీ కెనాల్ ఏంటంటే డివైడ్ చేసుకున్నారండి వర్క్, కొంచెం కొంచెం బిట్లు బిట్లుగా చేసుకొని వర్క్స్ అయితే చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎక్కడ కూడా డిలే లేదండి, చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఇది జస్ట్ వన్ వీక్ టైంలోనే మనకి ఇంత చేంజ్ వచ్చింది. ప్రీవియస్ మేము మేము చూసినప్పుడు ఏంటంటే ఇక్కడ మొత్తం చెట్లు ఉండే, మొత్తం వన్ వీక్లో క్లియర్ చేసి ఈ ప్రజెంట్ ఎలా అయితే వర్క్స్ ఉన్నాయి. మనకు వచ్చేసి ఈ గ్రావిటీ కెనాల్ కంప్లీట్ అయితే మాత్రం అమరావతికి గేమ్ చేంజర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు వచ్చేసి ఈ గ్రావిటీ కెనాల్ పనులు కానీ, అలాగే కొండవీటి వాక్కు సంబంధించిన పనులు కానీ, అలాగే పాలవాక్కు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మీకు నెక్స్ట్ వీడియోలో వచ్చేసి కొండవీటి వాక్కి పాలవాక్కు సంబంధించిన వర్క్ వీడియో కూడా అప్డేట్ ఇస్తాను మీకు. ప్రజెంట్ నేను ఇది వచ్చేసి గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్ వీడియో మాత్రమే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ జేసీబీలు ఎలా వర్క్ చేస్తున్నారు, మొత్తం కూడా ఈ రోడ్డు మొత్తం వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇది వచ్చేసి ఈ ప్రాజెక్ట్ కంపెనీ కంపెనీ వచ్చేసి ఎంయూఆర్ వాళ్ళు అయితే చేస్తున్నారండి. ఎంయూఆర్ ప్రాజెక్ట్ వాళ్ళు అయితే చేస్తున్నారు. మొత్తం ఇదంతా మనకు ఈ గ్రావిటీ కెనాలు అమరావతికి ప్రకృతి పరంగా కానీ టూరిస్ట్ పరంగా కానీ చాలా అంటే చాలా ప్లస్గా ఉంటుంది. ఎందుకంటే ఈ చుట్టూరు కూడా మనకు ఈ గ్రావిటీ కెనాలు సైడ్లు మొత్తం ఫుల్ గ్రీనరీగా అయితే ఉండబోతున్నాయి. రకరకాల చెట్లు అయితే వేయబోతున్నారు. ఇది కూడా ప్లాన్ ఏంటంటే నెదర్లాండ్లో ఉన్న గ్రావిటీ కెనాల్ ఆదర్శంగా తీసుకొని అయితే సేమ్ అదే టెక్నాలజీ యూజ్ చేసి ఇక్కడైతే కడుతున్నారండి. ఇంకా మీరు ఊహించుకోవచ్చు ఫ్యూచర్ కంప్లీట్ అయితే ఎలా ఉంటుంది ఏంటనేది. ఎందుకంటే అమరావతిలో కూడా ఆల్మోస్ట్ ఆల్ థర్టీ పర్సెంట్ అనేది గ్రీనరీగా అయితే చెప్పున్నారు. సో ఇంకా ఈ గ్రావిటీ కెనాల్ మొత్తం గ్రీనరీగా ఉంటే మీకు అదిరిపోతుంది లుక్ అయితే. ఇదంతా కూడా రీసెంట్గా చెట్లు ఉంటే మొత్తం నీట్గా తీసేసి వర్క్స్కి ఎక్కడెక్కడ స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయారండి. వర్క్స్ ఎక్కడ ఆగడం లేదు. ఇదంతా మనకు రేపు ఫ్యూచర్లో అమరావతికి వరదలు వచ్చినప్పుడు కూడా వరదలు వరదలు రాకుండా అయితే ఆపుతుంది ఈ గ్రావిటీ కెనాల్ కానీ పాలవాగు కొండవీటికి సంబంధించిన ఈ గ్రావిటీ కెనాల్ కూడా ఈ వాటర్ అనేది సహజంగానే ప్రవహిస్తుందండి. మోటార్లతో అలా కాదు, సహజంగానే ఈ గ్రావిటీ కెనాల్ అయితే వాటర్ అయితే ప్రవహిస్తుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చెట్లు ఉండే ప్రీవియస్ మొత్తం నీట్గా చేసేస్తున్నారు. ఇది మనకు ఎన్ సిక్స్టీన్ రోడ్డు. లారీలు చూడండి ఎన్ని తిరుగుతున్నాయో.
మనకు వచ్చేసి అలాగే మనకు ఈ కొండవీటి పాలవి పాలవాగే కాకుండా రిజర్వాయర్ కూడా దాదాపుగా ఆరు రిజర్వాయర్లు కూడా నిర్మిస్తున్నారండి అమరావతిలో. నీరుకొండ రిజర్వాయర్ అది వచ్చేసి జీరో పాయింట్ ఫోర్ టీఎంసీలు, అలాగే Krishnayapalem reservoir zero point one T M C, అలాగే Sakhamuru zero point one T M C, Lam దగ్గర జీరో పాయింట్ త్రీ, అలాగే పెద్ద పరిమి జీరో పాయింట్ టూ టీఎంసీలు, అలాగే వైకుంఠపురం జీరో పాయింట్ త్రీ టీఎంసీలు వర్క్స్ అయితే జరుగుతున్నాయి. చూడండి, వర్క్స్ అయితే అసలు చాలా ఫాస్ట్గా జరుగుతుందండి. ఎక్కడ అమరావతిలో ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ కూడా వర్క్స్ అయితే ఆగడం లేదండి. పర్మిషన్ వచ్చిన ప్రతి దగ్గరలో కూడా మ్యాన్ పవర్ కూడా పెంచారు, వర్క్స్ కూడా అంతే స్పీడ్లో అయితే అందుకుంది. ఎందుకంటే మనకు టార్గెట్ పెట్టుకున్నారు కంపల్సరీగా త్రీ టు ఫోర్ ఇయర్స్లో కంప్లీట్ అవ్వాలని. అంటే రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా మ్యాక్సిమం అమరావతిలో కంప్లీట్ అవ్వాలని అయితే ప్లాన్ పెట్టుకున్నారు. ఆ ప్లాన్ తగ్గట్టునే ఆ కంపెనీ వాళ్ళు కూడా ఆ వర్క్స్ అయితే పరుగులు పెట్టిస్తున్నారండి. చూస్తున్నారు కదా, బిట్లు బిట్లు ఇంతకుముందు అక్కడ వర్క్ చేశారు, మళ్ళీ మిడిల్లో వర్క్ చేస్తున్నారు, మరి ఇక్కడ ఎక్కడ కూడా డిలే అనేది లేకుండా బిట్లు బిట్లుగా క్రియేట్ చేసుకొని అక్కడక్కడ వర్క్స్ అయితే జరుపుకుంటూ వెళ్ళిపోతున్నారు. మనకేంటంటే జస్ట్ మనకు ట్వంటీ డేస్లోనే చాలా అంటే చాలా చేంజ్ వచ్చేసిందండి. ఇంతకుముందు అసలు ఇక్కడ వర్క్ స్టార్ట్ అవ్వలేదు ట్వంటీ డేస్ బ్యాక్ అయితే. ఇప్పుడు మొత్తం వర్క్ స్టార్ట్ అయ్యి కూడా ఏ లెవెల్తో వేస్తున్నారో చూడండి. మీకు చాలా చిన్నది అనిపిస్తుందేమో వీడియోలో, నేను కింద దిగి చూస్తుంటే చాలా పెద్దది ఉందండి. అలాగే మనకు ఆ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకు ఈ ఫోర్ రోడ్ అండి. అక్కడ వచ్చేసి మనకు E four N sixteen road junction అయితే వస్తుంది. ఇదంతా మనకు E four N sixteen road junction. ఇది ఇదంతా మనకి ఈ కంపెనీకి సంబంధించిన లారీలు అవన్నీ షట్టర్లు అయితే అక్కడ వేసుకో ఉన్నారు. ఇది వచ్చేసి ఈ బ్రిడ్జ్ వచ్చేసి మనకి ఎన్ సారీ ఈ ఫోర్ రోడ్డుకి సంబంధించిన వర్క్స్. ఇటువైపు కూడా వర్క్స్ అయితే జరుగుతున్నాయి చూడండి. చూడాలి ఫ్యూచర్లో కంప్లీట్ అయితే మాత్రం కంపల్సరీగా ఈ ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి ప్రజెంట్ ఎలా ఉంది, తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో. నేను వచ్చేసి ఈ వీడియో వచ్చేసి ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటలకు తీస్తున్నానండి ఈ వీడియోని. అంటే ఫోర్ ఫోర్ థర్టీకి అయితే తీస్తున్నాను ఈ వీడియోని. అది వచ్చేసి మనకు అక్కడ ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకు ఈ ఫైవ్ జంక్షన్ అండి. అది E five N sixteen junction. ఎందుకంటే ఈ పాలవాగు ఏంటంటే E four E five E six E seven మీదుగా అయితే వెళ్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు ఈ సెవెన్ రోడ్ అండి. ఈ సెవెన్ రోడ్డుకి సంబంధించిన బ్రిడ్జికి అయితే పిల్లలు అయితే వేసి పెట్టుకున్నారు. పక్కనే గడ్డలు కూడా ఉన్నాయి, అవి తీసుకెళ్ళి పైన అయితే పెట్టాలి. ఇక్కడ వర్క్ చూడండి, ఎక్కడ ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేకుండా వర్క్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది.
చూడాలండి ఈ రిజర్వాయరు, ఈ వాగులకు సంబంధించిన వర్క్స్ కంప్లీట్ అయితే ఎలా ఉంటుందో ఏంటో. ఇవన్నీ కూడా మనకు ఫ్యూచర్లో వరదలు వరదలు రాకుండా అయితే ఇవన్నీ కూడా మనకు సహాయపడుతుందండి. అది కూడా ఒక వరదలకి అని కాకుండా ఒక టూరిస్ట్ లాగా ఇవి కూడా నాకు తెలిసి అభివృద్ధి చేస్తారు. మధ్యలో కూడా నాకు తెలిసి బోటింగ్ కూడా రావచ్చు, ఎందుకంటే వాక్ కూడా చాలా పెద్దదిగా కడుతున్నారు కదా. అలాగే రెండు వైపులా గ్రీనరీ కూడా ఉండబోతుంది. ఇది అనేది కూడా మనకు అనంతవరం పక్కనే అండి ఇదంతా కూడా. ఇది వచ్చేసి ఈ సెవెన్ రోడ్ అండి ఇదంతా. ఇక్కడ కూడా రోడ్డు చూడండి వర్క్స్ ఎలా జరుగుతున్నాయో గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్. సో ఇదండి ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్ అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.